Welcome to Kshanam T V.
వెంటనే న్యాయం చేయాలి కాళింగప్పకు, వెంటనే న్యాయం చేయాలి కాళింగప్పకు, వెంటనే. అక్రమంగా దళితులు అక్రమంగా దళితులు చేసుకున్న వారిపై చర్య తీసుకోవాలి వెంటనే. అక్రమంగా దళితుల భూములు అక్రమంగా చేసుకున్న వారిపై చర్య తీసుకోవాలి వెంటనే. దళితుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, తహసీల్దార్ నిర్లక్ష్య వైఖరి, తహసీల్దార్ నిర్లక్ష్య వైఖరి. ఏం భయపడేదిಲ್ಲ, న్యాయం చేయాలి వెంటనే, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి వెంటనే. కాళింగప్పకు న్యాయం చేయాలి వెంటనే, కాళింగప్పకు న్యాయం చేయాలి వెంటనే. ముఖ్య కారణం ఏమంటే మరి కాళింగ అనే దళిత నాయకుడు కాళింగ అనేటువంటి పెద్ద గోనాలు రెండెకరాల పదకొండు సెంట్ల భూమిపై ఈరోజు ధర్నా చేయడం జరిగింది. గతంలో దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి మరి ఆయన కూలి వ్యవస్థను కూడా వదిలిపెట్టాల్సి వచ్చి ఇక్కడ నా యొక్క భూమిని, మా నాన్న పేరు ఉన్నటువంటి భూమిని రెండు ఎకరాల పదకొండు సెంట్లు ఏదైతే ఉందో మరి ఆ యొక్క భూమిని నాకు ఆన్లైన్ చేయండి అని చెప్పేసి కూడా దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతా ఉన్నా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ ఆఫీసు వారు మరి ఎందుకు పట్టించుకోలేదో మనకైతే తెలియదు. అదేవిధంగా మరి వచ్చి మా ఎంఆర్పిఎస్ ని ఇక్కడ కాళింగ అనే వ్యక్తి వచ్చి సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తర్వాత మరి ఈ యొక్క లావాదేవీలు ఏదైతే ఉందో మేమంతా పరిశీలించినాము. పరిశీలించి మరి అదే విధంగా పరిశీలించిన తర్వాత మరి తహసీల్దార్ని కూడా మేము కలవడం జరిగింది. సార్, ఈ యొక్క భూమి ఏ విధంగా అయితే వాళ్ళకి మార్పిడి ఎలా జరిగిందో అనేది ఒక యొక్క మంచి మీరు ఒక నిర్ణయంతో ఒక లెటర్తో మీరు మాకు రాసి ఇవ్వాలని చెప్పేసి కూడా రెండు నెలల నుంచి కూడా మేము ఇక్కడ అడుగుతా ఉన్నాము. మరి అట్లాంటి పరిస్థితుల్లో తహసీల్దార్ గారు చేస్తామండి, చూస్తాం, చేస్తామని చెప్పేసి చేతులు ఎత్తేటటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి అదే విధంగా ఈ యొక్క భూమిని వీళ్ళ పేరున దాదాపుగా డెబ్బై డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ ఈ యొక్క రిజిస్ట్రేషన్ కలిగినటువంటి నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబరు ఇదిగోండి మీకు డైరెక్ట్ గా చూపిస్తా ఉన్నాను నేను, ఎందుకంటే రికార్డ్ డాక్యుమెంట్ రికార్డు కూడా ఉన్నాయి వీళ్ళకి. మరి డెబ్బై ఒకటిలో వీళ్ళకి రిజిస్ట్రేషన్ అయితే మరి ఆన్లైన్ మరి వేరే వాళ్ళ పేరున ఎట్లెక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారికి సూటిగా అడుగుతా ఉన్నాం మేము. మరి దళితులు బతకూడదా? మరి దళితులు వ్యవసాయం చేయకూడదా? అంటే దళితులకు భూములు ఉండకూడదా?
ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారిని కూడా సూటిగా అడుగుతా ఉన్నాం మేము. ఎందుకంటే ఉన్న ఒక ఎకరా రెండు ఎకరాలు కూడా మా యొక్క మా యొక్క రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి భూమిని కూడా మా దళితులకు మీరు ఎక్కియకపోతే మరి ఇది ఎటువంటి న్యాయం అని చెప్పేసి కూడా మీడియా సోదరులు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ విషయం పైన ఖచ్చితంగా కలెక్టర్ కూడా ఇన్ఫార్మ్ చేస్తాం. అదేవిధంగా దీని మీద ట్రాన్సాక్షన్ జరిగినటువంటి ఎవరైతే అవతల ఆన్లైన్ ఎక్కించుకున్న వాళ్ళు ఉన్నారో మరి వాళ్ళ మీద కూడా ఎంఆర్ఓ గారు చర్య తీసుకొని వాళ్ళ మీద చీటింగ్ కేసు కూడా పెట్టి చీటింగ్ కేసు కూడా నమోదు చేసి మరి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతూ, మరి అదేవిధంగా మీరు చేయలేని పక్షంలో ఖచ్చితంగా ఎస్సీ కమిషన్ కన్నా పోయి ఈ భూమిని తగ్గించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తూ, మరి ఈ విషయంలో మీడియా మిత్రులు కూడా ఖచ్చితంగా కాళింగ అనే వ్యక్తికి కూడా మీరు అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా చేతులెత్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. చూసుకోవచ్చు. తర్వాత దానికి సంబంధించి నకలు ఇది రిజిస్ట్రేషన్ ఎప్పుడు డెబ్బై ఆరులో జరిగింది సార్, డెబ్బై ఒకటిలో రిజిస్ట్రేషన్ వీళ్ళ పేరు మీద జరిగింది.
విచారణ చేస్తున్నారు, దీని గురించి విచారణ చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా వేరే వాళ్ళు ఎక్కడి నుంచి ఉంటే అది క్యాన్సలేషన్ చేసి మీకు న్యాయం చేస్తాం.
అట్లాగా సార్ క్యాన్సిలేషన్ చేస్తామని చెప్పి చెప్తున్నారు కానీ జరగడం లేదు కాబట్టి ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది.
జరగంటే కొద్ది ప్రొసీజర్ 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 ప్రకారం చేస్తాం కదా.
దయచేసి మీరు విఆర్ఓని పిలిచండి. అదే విధంగా ట్రాన్స్లేషన్ ఎట్లా మారింది? ఇప్పుడు ఒక వ్యక్తి నా పేరు రిజిస్ట్రేషన్ ఉన్నప్పుడు వేరే వాళ్ళ పేరును ఆన్లైన్ ఎక్కుతుందంటే ఎలా ఎక్కుతుంది?
మామూలు ఇష్టం.
మేమేమన్నా మేమేమన్నా అమ్మినామా, లేకపోతే వాళ్ళకి ఏమైనా రిజిస్ట్రేషన్ చేయించినామా, లేదంటే దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారా? ఇవన్నీ కూడా మీరు చర్య తీసుకొని ఈ భూమిపై మీరు ఖచ్చితంగా దీని యొక్క భూమిని మీకు ఇప్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము.
ఖచ్చితంగా చేస్తాం.
దయచేసి మీరు దీన్ని చూడాలమ్మా ఖచ్చితంగా.
ఖచ్చితంగా విచారణ చేసి దీని గురించి రిపోర్ట్ తయారు చేస్తున్నాము. ఒక రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజులు రెండు మూడు రోజుల్లో విచారణ పంపించేస్తాం.
ఎస్సీ ఈ కాఫీ కూడా ఎస్సీ కమిషన్ పెడుతున్నాం సార్.
నేనే పోయి తీసుకొచ్చాము, గ్రామాల్లో పోయినాము, పోయి విచారణ చేసుకొచ్చినాము.
దీనికి మాక్సిమం వీళ్ళకి న్యాయం ఉంటే ఖచ్చితంగా న్యాయం చేసి చేస్తాం.
వాళ్ళ వీళ్ళిద్దరు స్టేట్మెంట్లు తీసుకున్నాం, ఇద్దరు స్టేట్మెంట్ తీసుకొని వచ్చినాము.
ఇంకోటి కూడా చెప్తున్నాం సార్, మేము కాళింగ అనే వ్యక్తి ఎంజాయ్మెంట్ లో ఉన్నాడు, భూమిలో ఉన్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి సర్వేర్ కానివ్వండి, విఆర్ఓ కానివ్వండి, వాళ్ళ భూమిలో లేదని చెప్పేసి రిపోర్ట్ రాస్తామని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మీరు ఏమి ఇస్తారు ఏంటి తర్వాత మేము మాట్లాడదాం, మిమ్మల్ని ఎట్లా రోడ్డుకు రావాలో కూడా మాకు తెలుసు అని చెప్పి కూడా నేను మొన్న కూడా చాలా గొడవ చేసిపోవడం జరిగింది.
విచారణ చేస్తాను, చేసి రిపోర్ట్ ఇస్తారు.
దయచేసి మీరు నేనేమంటానంటే వాస్తవాలు రాయండి, నిజం చెప్పండి.
ఎంత ఇబ్బంది, అధికారులు న్యాయం చేయాలి కానీ
తలార్లు ఉంటారు,
ఇవాళ ఏం చేస్తాం?
ఓల్డర్స్ ఉంటారు అక్కడ ఊర్లోన. మీకు అన్నా నీకు ఇంకోటి, ఇప్పుడు నువ్వు ఒక స్టేట్ తలారులు ఉంటారు, తలారిని అడగాల నువ్వు ఎవరున్నారు, ఈ భూమి ఇంతకు ముందు ఎవరిలో ఉంది, ఎవరు ఎవరు చేస్తుండ్రి, ఇప్పుడు ఎవరున్నారు
రిపోర్ట్ చేసాం, రాసుకొచ్చాము పోయి. అవును, తీసుకొచ్చాము, స్టేట్మెంట్ తీసుకొచ్చాము. అందరివి స్టేట్మెంట్ పక్కన తీసుకొని వచ్చినాము.
విచారణ చేపిస్తాను. రిపోర్ట్
సార్? మాకు ఈ పరిస్థితి ఇది ఎప్పుడు పరిష్కారం చేసేస్తారో మాకు చెప్తే
తొందర ఎంత తొందర అయితే రెండు మూడు రోజులు కంప్లీట్ చేపించాను. ఓకేనా? రైట్, చేపించేస్తాను.
అది.
మామూలుగా.